హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. కంటే ఈరోజు అంత లెంతీగా అయితే ఉండదు, చాలా సింపుల్ వ్లాగ్ అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే దీవెన కోసం డ్రెస్సెస్ అయితే తెప్పించామన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాము. చెయ్యి, ఇది మా దీవెన బాబు ఓపెన్ చేస్తాడు. అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ.
ఇక్కడ.
ఓకే అండి, ఓపెన్ అయితే చేసేసాము. ఇప్పుడు డ్రెస్సెస్ ఓపెన్ చేసుకో.
ఏయ్, ఎందుకు ఓపెన్ చేశారు మీరు? రాస్కెల్.
2 డ్రెస్సెస్ అనమాట.
అరే వీడిని చూపిరా, వీడిని చూపిరా.
అవునా అక్క? రికార్డ్ చేస్తున్నారా? హాయ్ హాయ్ అండి, హలో అమ్మ కొడుకు ఛానల్.
వావ్, ఎంత బాగుందో
వావ్, నాకు ఇయ్యొచ్చుగా. ఉమ్మక్క పట్టుకుంది, నాకు బాగా నచ్చింది.
దీవెన, ఎంత బాగుందో. ఎవరికి ఇది? అనుష్కృష్ణ, అందుకే బాగున్నాయి. యోధా సూపర్ ఉంది యోధా. హాఫ్ సారీ నీకు కూడా ఇట్లా తీసుకోవాలి.
హాఫ్ సారీ కదా ఇవి.
లంగా జాకెట్ కానీ బాగా ఇస్తుంది మామ.
లంగా ఓణి
చాలా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంది.
అసలు దీవెన అసలు ఎక్సలెంట్ ఉంది నాన్న.
రెండు బాగున్నాయి, నాకు బాగా నచ్చింది.
పఫ్ హ్యాండ్స్ వచ్చాయి, బుట్ట చేతులు దీనికి.
అసలు గ్రీన్ ఎంత బాగుంది, ఇది మెరూన్ గ్రీనా, చాలా బాగుంది.
అదే అక్క, అది వర్క్ వచ్చింది ఆ బ్లౌజ్ కూడా.
ఓకేనా? గుచ్చుకోవట్లేదు. ఫస్ట్ అయితే చెక్ చేసింది అనమాట, ఏం గుచ్చుకోవట్లేదు అని. చాలా మెత్తగా ఉంది, లోపల కాటన్ లైనింగ్ చేశారు. చాలా చాలా బాగుంది. మనకి క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్
ఇది వచ్చేసి అనూస్ కలెక్షన్స్.
ఇదైతే ఇట్లా ఇట్లా పెట్టాలి, ఎందుకంటే
వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాము, అలాగే వాళ్ళ ఐడి కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి.
ఇటు పెట్టాలి.
చాలా చాలా డిజైన్స్ చాలా బాగున్నాయి.
ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుంది. పిల్లలకైతే గుచ్చుకోకుండా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
లోపల లైనింగ్ కూడా వచ్చిందా?
లైనింగ్ కూడా ఇచ్చారు,
అది కరెక్ట్ పెట్టలే, ఫ్రంట్ బుట్ట వచ్చింది, నీట్గా పెట్టలే లంగా.
కాటన్ లైనింగ్ వేశారు. ఇట్లా లెహెంగా
వెళ్ళిపోయారు.
ఇది చూడండి, మొత్తం ఓవరాల్గా డ్రెస్ అయితే ఇదనమాట. మీకు క్లారిటీగా కనిపిస్తుందా? కింద కూడా ఇట్లా కుచ్చిల్లాగా వేశారు. మెయిన్ ఏంటంటే పిల్లలకి ఇవి బాగుంటాయి, పఫ్ హ్యాండ్స్ అంటే బుట్ట చేతులు చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ అంటే మనకి మగ్గం వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ చిన్న చిన్నగా ప్లెయిన్ ఇవ్వకుండా చిన్న చిన్న మనకి పూసలు ఉంటాయి కదా, వాటితో చేశారనమాట. బాగా వచ్చింది ఓవరాల్గా డ్రెస్ అయితే. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, ఇప్పుడు నెక్స్ట్ మన పండగల సీజన్ కాబట్టి బాగా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. ఫస్ట్ ఇది ఒక డ్రెస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు,
ఇదైతే బాగుంది, నాకు నచ్చింది.
సాఫ్ట్గా ఉంది కదా, బాగా నచ్చింది. ఇంకోటి వచ్చేసి
క్లాత్ బాగుంది మంచిగా.
ఇది ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఎంతసేపు అయినా ఉంచుకోవచ్చు.
అంటే ఎనీ సమ్మర్లోనైనా.
ఇదైతే ఫ్యాన్సీ, సూపర్గా అదిరిపోయింది. కెమెరాలో మాత్రం చాలా బాగుంటది.
నేను చూపిస్తాను.
ఇది వాళ్ళ నాన్న సెలెక్ట్ చేశాడు. మల్టీ కలర్స్ అన్నీ. దీనికి కూడా బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, వైలెట్ కలర్. దీనికి కూడా మగ్గం వర్క్ వచ్చింది. ఇది కూడా పఫ్ హ్యాండ్స్ ఇచ్చారనమాట చూడండి.
ఇది ఫుల్ బ్లౌజా హాఫ్ బ్లౌజా? ఫుల్ ఆఫ్ ఇది
ఫుల్ హాఫ్ ఓని కూడా వేసుకోవచ్చు, ఫుల్ లాగా కూడా వేసుకోవచ్చు, మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు.
ఎట్లా?
ఇది మనకి లెహంగాలోదే దీనికి పఫ్ హ్యాండ్స్ పెట్టారనమాట. ఇదేమో పింక్, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది, అసలు గుచ్చుకోకుండా ఉందన్నమాట. లోపల కాటన్ లైనింగ్ ఫినిషింగ్ అని చాలా బాగా వచ్చింది.
ఓకే.
ఓకే, నెక్ దగ్గర బాగా హైలైట్ చేశారనమాట మగ్గం వర్క్ ఇదంతా కూడాను.
అనంద్ లే అనంద్, నీ వెనక చూస్తున్న అద్దంలో ఏం చేస్తుందో అనంద్.
వెనక కూడా థ్రెడ్స్ వెనక్కి ఇచ్చారు, హుక్స్ అనేవి థ్రెడ్స్ కూడా ఇచ్చారనమాట అడ్జస్ట్ చేసుకోవడానికి. నెక్ కూడా చాలా బాగా వచ్చింది. వేసుకున్న తర్వాత చూద్దాము. సూపర్గా ఉంది డ్రెస్ అయితే, కలర్ కాంబినేషన్స్ బాగుంది మెయిన్.
వావ్, ఇది బాగుంది, ఇది బాగుంది నాకు దగ్గర.
ఓకేనా, మీకు కూడా కావాలనుకుంటే ఇంత బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనూస్ కలెక్షన్స్. ఓకే అండి, ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే మేము అనూస్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నాము. ఈ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. వాళ్ళకి వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, నెంబర్ కూడా ఇస్తాము. మీకు కూడా కావాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. దీవెనకైతే బాగా నచ్చాయి అనమాట. మెయిన్గా పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా రిచ్గా కూడా ఉన్నాయి అనమాట. ఇవి మన మ్యారేజెస్కి ఎంత పెద్ద అకేషన్కైనా వేసుకోవచ్చు. మెయిన్గా స్టిచ్చింగ్ బాగా నచ్చింది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్స్ కూడా అంటే మనం మీకు ఏది కావాలంటే అదే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది అంటే దీవెన తీసుకున్న ఇందులో మీకు ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసేసి వాళ్ళకి వాట్సాప్ నెంబర్కి కాల్ చేసైనా కనుక్కోవచ్చు, ఫొటోస్ అయినా తీసి పెట్టండి. నాకు రెండిట్లో ఏది బాగా నచ్చిందంటే రెండు నచ్చాయి. మా దీవెనమ్మకి ఇది బాగా కంఫర్ట్గా ఉందన్నమాట, బాగా మెత్తగా ఉంది. ఇదేమో కొంచెం పట్టు ఆ టైప్లో వచ్చింది, ఇదేమో ఫ్యాన్సీ టైప్లో వచ్చింది. రెండింటికి రెండు అంటే కంపేర్ చేయడానికి ఏం లేదు, అలా ఉంది.
ట్రెడిషనల్ కొంచెం అట్లా fashion.
చాలా చాలా బాగుంది. Thank you Anu's collections.
Thank you so much, bye.
Bye. ఈ బ్యూటిఫుల్ డ్రెస్సెస్ వచ్చేసి అనూస్ కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నామండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ కానీ. మెయిన్గా వీటిని ఫెస్టివల్స్ కోసమని తీసుకున్నాం అనమాట. ఒకటేమో వరలక్ష్మి వ్రతానికి, ఒకటేమో వినాయక చవితికి అని తీసుకున్నాము. ఈలోపు మాకు కొంచెం అత్తయ్యకి ఇలా అవ్వడం వల్ల అటు ఇటు తిరగడము, అందులోనూ ఇంకా మా పాలోళ్ళు అంటే మా వారి వాళ్ళ పెద్దమ్మ ఒక ఆవిడ చనిపోయారనమాట పాలోళ్ళు. అందుకే వినాయక చవితి కూడా చేయట్లేదు. మళ్ళీ తర్వాత కూడా చాలామంది కామెంట్ చేస్తారు చేయలేదు ఏంటక్క అని. ఇదనమాట సంగతి. ఇంకా అంటే 5th 6th డేనో ఏమో అయింది అంతే. ఇంట్లో ఇంకా ఏం పూజలు అలాంటివి ఏం చేయకూడదు కదా. పాలోళ్ళకైతే 11 డేస్ వరకు ఉంటుంది కాబట్టి ఇంకంతవరకు ఏం ముట్టుకోకూడదు. అంటే వాటి కోసం అని ప్రత్యేకంగా తెప్పించుకున్నాము. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. అంటే బాగా చేసుకుందాం జరుపుకుందాం తెప్పించుకునేసరికి అనుకోకుండా ఇంక ఇలా జరిగిపోయింది అనమాట. లాస్ట్ టైం మా దీవెన్ బాబు బర్త్డే అప్పుడు కూడా బర్త్డే చేయకుండా అలాగే జరిగిపోయింది. ఒక్కొక్క పండక్కి ఒక్కొక్క అకేషన్కి ఇంట్లో ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఇంకా దీవెనకైతే ఈ డ్రెస్ అయితే వేసామన్నమాట. ఆల్రెడీ ఇది ఓపెన్ చేసాము, షార్ట్స్ కూడా పెట్టేసాను అనమాట. ఒకసారి వేసుకొని చూసింది, అందుకే ఇంకా కొత్త బట్టలు అయితే వేసేసుకుంది అనమాట. అనుకోకుండా హైదరాబాద్లోనే మనం ఇది తీసుకున్నాం అనమాట. ఈ కొరియర్ తీసేసుకొని ఇది చేసేసాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత షార్ట్ వీడియోస్ మనకి ఏదన్నా అంటే ఇది ఓపెన్ చేసేసి దీవెన ఒకసారి వేసుకొని చూసింది, ఇంక అందుకే వేసేసుకున్నాము. ఇంకే పండగకి వేసుకుందాం, కుదరలేదు కదా. సాంగ్స్ అయినా కొంచెం మనకి ఇది కొలాబరేషన్ చేయాలి కాబట్టి డ్రెస్సెస్ అయితే వేసుకొని సాంగ్ షూట్స్ అయితే చేసేసింది దీవెనమ్మ. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితోటి క్లోజ్ అయిపోయింది. Thank you so much. ఇక్కడేమో నిన్న మధ్యాహ్నం అయితే లంచ్ చేస్తున్నాను అనమాట. ఈ మామిడికాయ పచ్చడి అత్తయ్యకి కాదు, ఓన్లీ కర్రీస్ మాత్రమే. అది ఉప్పు కారం తక్కువ, ఆయిల్ తక్కువగా వేసి చేశాను. ఈ పచ్చడేమో మామయ్య ఏమంటే కొంచెం మామిడికాయ పచ్చడి తీశాను. అంటే 2 డబ్బాలలో ఉండే దాంట్లో దీంట్లో నూనె కలిపి ఒకే దాంట్లో వేసేసాను, ఒక దాంట్లో యూజ్ చేసుకోవచ్చు అని. ఇంకా అడవులు నేను ఈ బాక్స్ అయితే తీసుకొచ్చాను. అంటే మిగిలిన నూనె మనకి ఎప్పుడైనా చేపల పులుసు అవి చేసుకున్నప్పుడు బాగుంటుంది అనేసి కొంచెం పచ్చళ్ళు ఎక్కువగా వేసుకుంటారు. ఎంతమంది మామిడికాయ పచ్చడిలో ఎక్స్ట్రా ఆయిల్ని చేపల పులుసులో యూజ్ చేస్తారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అన్నీ తీసుకొచ్చి పెట్టాను, ఇంకేమైనా మర్చిపోయా అని నిలబడి చూస్తున్నాను. సాల్ట్ అదే స్పూన్ అయితే మర్చిపోయినా తీసుకొచ్చి ఇస్తున్నాను. అందుకే ఇంకా మా వారైతే వడ్డిస్తున్నారు అనమాట. నేనేమో మామయ్యకి మామిడికాయ పచ్చడి వేసిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. బయట పెట్టాం కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయింది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టిన దానికంటే కూడాను. 2 డబ్బాలు నిండా పెట్టాము, ఒక డబ్బా అయితే సగానికి అయిపోయింది, ఇందులో కూడా అడుక్కు అయిపోయింది. ఈసారి పచ్చడి అయితే చాలా అయిపోయింది, టేస్ట్ బాగుంది కదా. Thank you.